తిరుమల మొదటి ఘాట్ రోడ్లో ఏనుగుల గుంపు హల్చల్ చేసింది. నలభై రెండవ మలుపు వద్ద ఏనుగులు కనిపించడంతో వాహనదారులు ఆందోళన చెందారు. అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు భక్తులు. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో ఏనుగుల గుంపు హల్చల్ చేసింది. నలభై రెండవ మలుపు వద్ద ఏనుగులు కనిపించడంతో వాహనదారులు ఆందోళన ఆందోళన చెందారు. అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు భక్తులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ఫోన్ ద్వారా అందిస్తారు. వర్మ.
సరే, తిరుమల మొదటి ఘాట్ రోడ్ లో ఏనుగుల గుంపు కనపడటంతో భక్తులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. దిగువ ఘాట్ రోడ్ అంటే తిరుమల నుంచి తిరుపతికి వచ్చే ఈ ఘాట్ రోడ్ లో నలభై రెండవ మలుపు దగ్గర ఏనుగులైతే ఒక్కసారిగా ఏనుగుల గుంపు అక్కడ ఘాట్ రోడ్డు పైకి రావడం జరిగింది. అలాగే ఆ ఆ చుట్టూ ఉన్న అటవీ ప్రాంతంలో కూడా పెద్ద సంఖ్యలో ఏనుగులు ఒక్కసారిగా గుంపు రావడంతో అక్కడ ఉన్న భక్తులు గాని వాహనదారులు కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే అటవీ శాఖ అధికారులకు కూడా సమాచారం ఇవ్వడంతో ప్రస్తుతం అక్కడికి అటవీ సిబ్బంది కూడా చేరుకున్నారు. ఏనుగులను తిరిగి దట్టమైన అటవీ ప్రాంతంలోకి మళ్లించేందుకు పెద్ద శబ్దాలు చేస్తూ వాటిని మళ్లింపు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక గతంలోనూ ఏనుగుల గుంపు ఈ విధంగా ఘాట్ రోడ్ లో రావటం వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. గతంలో కూడా ఏదైతే జింకల పార్క్ సమీపంలో ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కూడా ఒక్కసారి ఒకసారిగా ఏనుగులు రావడంతో భక్తులు భయాందోళనకు గురైన పరిస్థితి అయితే ఉంది. తరచూ చిరుతలు మాత్రమే ఘాట్ రోడ్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. అయితే అడపాదడపా అరుదుగా ఏనుగుల గుంపు కూడా ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. దట్టమైన అటవీ ప్రాంతం నుంచి మంచినీటి కోసం ఇతర వాటి కోసం కూడా ఏనుగులు వచ్చినట్లుగా కూడా భావిస్తున్నారు. దీంతో భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా తిరిగి వాటిని అడవిలోకి మళ్లించే ప్రయత్నాలు అయితే అటవీ సిబ్బంది అయితే చేస్తున్నారు. అయితే భక్తులు మాత్రం ఏనుగుల గుంపు ఈ విధంగా రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే బాగుంటుందని కోరుతున్నారు. ఎందుకంటే నిత్యం ఘాట్ రోడ్ లో వాహనాలు నిత్యం కూడా వేలాది వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఏనుగులు సడన్ గా ఈ విధంగా రోడ్డు మీదకి వస్తే అది ఇబ్బందికర పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఏనుగులను అటవీలోకి మళ్లించే ప్రయత్నాలు అయితే అటవీ సిబ్బంది చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. శశిరేఖ.
Okay right, thank you Varma.